సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్కారం, welcome to SumanTV. Amaravati భవనాలపై సిఆర్డీఏ స్టడీ చేయడం జరిగింది. ఎందుకంటే పాస్ట్లో 5 ఇయర్స్లో ఏమైనా భవనాలకు సంబంధించి డెవలప్మెంట్స్ ఏం కాలేదా అనే దాని మీద సిఆర్డీఏ సడన్ గా స్టడీ అనేది ఒకటి ప్రారంభించింది. దీనికి సంబంధించి నాతో పాటు అనాలిసిస్ చేయడానికి ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు మా సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం విజయ్ గారు.
నమస్తే జానకి గారు.
అంటే అమరావతి భవనాలపై సిఆర్డీఏ సడన్ గా ఒక స్టడీ అనేది ఏర్పాటు చేసింది. ఎందుకు ఈ స్టడీ అంతా? ఎందుకు 5 ఇయర్స్ నుంచి ఏమీ డెవలప్మెంట్స్ కాలేదనా, లేకపోతే ఏంటి మీ అనాలిసిస్?
అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే దాదాపు 2 సంవత్సరాల తర్వాత అనుకుంటాను సిఆర్డీఏని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అమరావతిలో రాజధానిని ఏర్పాటు నిర్మాణం కూడా జరిగింది, ప్రారంభమైంది. అందులో భాగంగా అంటే ప్రస్తుతం అయితే మాత్రం తాత్కాలిక అసెంబ్లీ ఉంది, సచివాలయం ఉంది.
అవును.
అయితే శాశ్వతంగా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీస్ది, అలాగే ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్లు, గెస్టెడ్ ఆఫీసర్సు, అలాగే ఇతర ఉన్నతాధికారులు, అలాగే మిగిలినటువంటి ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వీటన్నిటికి సంబంధించినటువంటి బిల్డింగ్స్, క్వార్టర్స్ అంతా కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. ఆల్మోస్ట్ మనకి 80% కొన్ని బిల్డింగ్స్ పూర్తయ్యాయి, 70% పూర్తయ్యాయి, కొన్ని 30%, ఇలా రకరకాలుగా.
ఎస్.
అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో మనం చూడొచ్చు, ఇప్పుడు అక్కడ విజువల్స్లో కూడా మనకి చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ కొన్ని బిల్డింగ్స్ అయితే 80% పూర్తి అయిపోయినాయి. అక్కడ లోపల ఇంటీరియర్ వర్క్, అలాగే మిగిలినటువంటి ఆ వర్క్స్ని కూడా పూర్తి చేస్తే సరిపోయిండేది.
అవును. అవును.
కానీ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, అప్పుడు వైసీపీ గవర్నమెంట్ రావడం, అమరావతి రాజధాని కాదు అనడం, 3 రాజధానులు అని చెప్పడంతో ఎక్కడ ఉన్నటువంటి ఆ కన్స్ట్రక్షన్ని అక్కడే వదిలేసినటువంటి పరిస్థితి. కొన్ని చోట్లయితే ఆ రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, శాండ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ వీటన్నిటి కూడా దొంగతనం చేసినటువంటి పరిస్థితి.
ఎస్.
అంటే ఆ బిల్డింగ్స్ పైన ఉన్నటువంటి ఆ పిల్లర్స్ పైన ఉన్నటువంటి ఐరన్ ఏదైతే రాడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా తుప్పి పట్టిపోయాయి.
ఓకే.
ఈ 5 ఏళ్ల పాటు అసలు ఎవరు కూడా పట్టించుకోలేదు. సో పూర్తిగా గవర్నమెంట్ పక్కన పెట్టేసింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆయనే సీఎం అవడంతో సేమ్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ బిల్డింగ్స్ సంబంధించి గత గవర్నమెంట్ వదిలేయడం వల్ల, ఎక్కడే అక్కడే పెట్టేసేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లర్స్ ఏమన్నా దెబ్బతిన్నాయా, లేదంటే స్టీల్ ఏమన్నా ఇబ్బంది అయిందా, అక్కడ ఏదన్నా రస్ట్ పట్టడం అలాంటివి జరుగుతుంటాయి.
ఎస్.
దీనికోసం అంటే మళ్ళీ తిరిగి యాస్టీస్గా అప్పటికప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలంటే జరగదు.
జరగ.
ఎందుకంటే అక్కడ ఏదన్నా పొరపాట్లు ఉంటే వాటిని మళ్ళీ సరిచేసి బాగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని ఒక ప్రత్యేకంగా ఒక కమిటీని సిఆర్డీ ఏర్పాటు చేయడం జరిగింది. చెన్నైకి సంబంధించినటువంటి ఐఐటి ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి కొంతమంది ఇంజనీర్స్ని, అలాగే వరంగల్కి సంబంధించినటువంటి ఎన్ఐటికి సంబంధించినటువంటి కొంతమంది ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఇద్దరిది కూడా ఒక కమిటీని ఫామ్ చేశారు. వీళ్ళు రీసెర్చ్ చేసిన తర్వాత, అక్కడ ఒక స్టడీ చేసిన తర్వాత సో ఒక 10 రోజుల్లో ఒక రిపోర్ట్ అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అంటే మనకి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి బిల్డింగ్సే చూస్తున్నాం.
అవును.
కానీ మెయిన్ జిఐడికి సంబంధించినటువంటి మెయిన్ బిల్డింగ్స్ అంటే ఏదైతే మనం సచివాలయం కావచ్చు, శాశ్వత సచివాలయం కావచ్చు, లేదంటే అసెంబ్లీ కావచ్చు, వాటి కోసం ఒక నమూనాన్ని రెడీ చేశారు. ఒక ప్రపంచంలోనే ఒక మేటి కట్టడాలుగా దాన్ని డిజైన్ చేసినటువంటి పరిస్థితి. అందుకోసం ఒక రాఫ్ట్ ఫౌండేషన్ కూడా వేశారు. అంటే దాదాపు ఒక 5 టవర్స్ని రెడీ చేయడానికి గతంలో డిజైన్ చేశారు. ఈ 5 టవర్స్కి సంబంధించి కూడా కొన్ని ఫౌండేషన్ కూడా జరిగింది. ఆ ఫౌండేషన్ కూడా అప్పట్లో చాలా పకడ్బందీగా జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఫౌండేషన్ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ ఎక్కడైతే ఆ ఫౌండేషన్ కనిపిస్తుందో చుట్టూ అంతా కూడా ఒక చెరువులాగా మారిపోయినటువంటి పరిస్థితి. వాటర్లో ఇరుక్కుపోయాయి మొత్తం అంతా కూడా.
ఓకే.
వాటిని తిరిగి అక్కడే తిరిగి నిర్మాణం ప్రారంభించాలా, లేదంటే వాటికి ఆ డ్యామేజ్ అయ్యాయా, డ్యామేజ్ అయినా కూడా తిరిగి రిపేర్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా కన్స్ట్రక్షన్ని కొనసాగించవచ్చా, ఏంటి అసలు ఏంటి వాటి ఉన్నటువంటి ప్రజెంట్ స్టేబుల్గా ఉందా లేదా, అసలు సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే రావాల్సినటువంటి పరిస్థితి.
రీకన్స్ట్రక్షన్.
ఎందుకంటే ఎంత గవర్నమెంట్ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినా, వాళ్ళే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు వాళ్ళే వచ్చినా కూడా అక్కడ కట్టడాలు అవి ఎలా ఉన్నాయనేది చూడాల్సినటువంటి పరిస్థితి కదా. మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా ఒక వస్తువునే మనం వాడకుండా నిరుపయోగంగా పక్కన పడేస్తే అవే దెబ్బతింటాయి.
ఎస్. అదే దెబ్బ.
అలాంటిది 5 సంవత్సరాల పాటు కనీసం ఎలాంటి అసలు కేరింగ్ లేకుండా వాటికి ఎక్కడ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా అలా గాలికి వదిలేయడం వల్ల, వానకి ఎండకి అలా ఇదైపోవడం వల్ల ఎంతవరకు అవి నాణ్యతతో ఉన్నవి, నాణ్యత అనే దానికంటే కూడా ఏదైతే ఆ కన్స్ట్రక్షన్ జరిగేటువంటి ఆ మెటీరియల్ ఉందో అది ఎంతవరకు తిరిగి మనం ఉపయోగించుకోవచ్చు, ఆ పిల్లర్స్ ఎంతవరకు అవి స్టాండర్డ్గా ఉన్నాయనేది మాత్రం ఖచ్చితంగా ఒక నిపుణుల కమిటీ అయితే మాత్రం ఒక రిపోర్ట్ ఇవ్వాలి. ఆ వచ్చినటువంటి రిపోర్ట్స్ ద్వారానే గవర్నమెంట్ ఒక డెసిషన్ అనేది తీసుకుంటుంది.
ఎస్. మళ్ళీ తర్వాత దీనికి అన్నిటికీ కూడా ఖర్చు కొంచెం భారీగానే అయ్యే అవకాశాలు ఉంటాయా మళ్ళీ రిపోర్టుని బట్టి?
ఖచ్చితంగా. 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 అంటే గతంలో ప్రభుత్వం అంచనా వేసింది. ఈ నిర్మాణాలు వీటన్నిటికి కూడా అంటే ఫస్ట్ ఫేజ్‌లో రాజధానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్, అసెంబ్లీ, హైకోర్టు, అలాగే దానికి అనుసంధానంగా ఉన్నటువంటి కాంప్లెక్స్ ఇవన్నీ కూడా క్వార్టర్స్ ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆ క్వార్టర్స్ ఇవన్నీ కూడా చూస్తే కూడా మనం ఆల్మోస్ట్ ఒక అలాగే రైతులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ఆ ప్లాట్స్‌లో కొన్ని నిర్మాణాలు చేపట్టడం, కొన్ని కమర్షియల్ బిల్డింగ్స్ వీటన్నిటిని కూడా కలుపుకుంటే ఓవరాల్‌గా 9,800 పైచిలుకు కోట్లతో అప్పుడు నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించారు.
ఎస్.
అయితే కేవలం అప్పటికి 2019కి ఈ మధ్య కాలం వరకు చూస్తే దాదాపుగా 1,900 కోట్ల రూపాయల్లో మాత్రమే నిర్మాణాలు జరిగాయి. అంటే దాదాపుగా ఇంకా కూడా మనకు ఒక 7,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిర్మాణాలన్నీ కూడా పెండింగ్‌లో ఉండిపోయాయి.
ఓకే.
అయితే ఇప్పుడు దెబ్బతిన్నవి మళ్ళీ తిరిగి వాటిని డ్యామేజ్ అయిన వాటిని రిపేర్ చేయాలి. అలాగే కొంత మెటీరియల్‌ను కూడా అక్కడ థెఫ్ట్ చేయడం జరిగింది. చాలా చూసాం మనం, కథనాలన్నీ కూడా విన్నాం.
అవును అవును.
చాలా ఎక్విప్‌మెంట్స్‌ని పట్టుకుపోయారు, తీసుకెళ్లారు. రీసెంట్‌గా కూడా మళ్ళీ ఎలక్షన్ జరిగే ముందు కూడా కొన్ని కేబుల్స్‌ని కూడా ట్రక్స్‌లో, లారీల్లో వేసుకుని ఎత్తుకెళ్ళిపోతున్నారంటే ఇలా రకరకాలు మనం చూసాం. సో ఆ దొంగతనం జరిగినటువంటి మెటీరియల్ అంతా ఒక ఎత్తు, డ్యామేజ్ అయిన వాటిని తిరిగి రిపేర్ చేసి మళ్ళీ తిరిగి రీకన్స్ట్రక్షన్ చేయడం ఒక ఎత్తు, ఇదంతా కూడా నష్టం ఎంత జరుగుతుంది అనేది కూడా పక్కన పెడితే వాటిని అసలు తిరిగి వాడుకోవచ్చా లేదా, యథాతథంగా ఆ బిల్డింగ్స్ని మళ్ళీ తిరిగి అక్కడే నిర్మాణాలు చేపట్టవచ్చా లేదా అనేది ఇక్కడ మనం చాలా కీలకంగా చూడాలి.
ఎస్, ఇంకోటి కూడా అంటే హెచ్ఓడి అలాగే జిఏడి టవర్స్ నిర్మాణంపై కూడా గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఏంటిది?
అది అంటే మనం 5 టవర్స్ అనేది ఐకానిక్ టవర్స్ని అప్పుడు ప్లాన్ చేయడం జరిగింది. ఎక్కడైతే శాశ్వతంగా ఉన్నటువంటి ఆ ప్రాంతం శాశ్వత రాజధానిగా మనం అదే అసెంబ్లీగా అలాగే మనం సచివాలయం కట్టడాలు ఏదైతే జరుగుతున్నాయో ఆ ప్రాంతంలో 5 టవర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక టవర్లో అయితే మాత్రం 40 ఫ్లోర్స్తో నిర్మాణాలు చేపట్టాలని డిజైన్ చేశారు. ఒక్క టవర్ మాత్రం 45 ఫ్లోర్స్ని 45 ఫ్లోర్స్ని డిజైన్ చేశారు. కేవలం ఫౌండేషన్ అయితే మాత్రం పూర్తి చేయడం జరిగింది. ఫౌండేషన్ అయితే మాత్రం రాఫ్ట్ ఫౌండేషన్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడైతే ఆ ఫౌండేషన్ ఉందో ఆ ఫౌండేషన్ ఉన్నటువంటి ప్రాంతంలోనే చుట్టూరు నీరు ఉండిపోయింది. ఇప్పుడు మనం చూడొచ్చు ఆ విజువల్స్లో కూడా మొత్తం అంతా కూడా వాటర్ ఉండిపోయింది.
అవును, ఎస్, చూస్తున్నాం.
ఆ వాటర్లో ఉన్నటువంటి దాదాపు 3-4 సంవత్సరాల నుంచి నీళ్ళల్లోనే ఆ ఫౌండేషన్ ఉండిపోవడం, అసలు నీళ్ళల్లో ఉండడం వల్ల అది ఎంతవరకు నాణ్యత ఉంటుంది, ఎంతవరకు దాన్ని తిరిగి అక్కడ తిరిగి కొనసాగించాలి, ఇవన్నీ కూడా ఇప్పటికిప్పుడు మనం చెప్పలేనటువంటి పరిస్థితి.
ఎస్, అంటే నిపుణుల కమిటీ నివేదిక వచ్చిన తర్వాతే.
ఎక్స్పర్ట్స్ వచ్చి ఇబ్బంది లేదు, చాలా శాశ్వతంగా చేశారు. అంటే మనం షేర్వాల్ టెక్నాలజీని ఆల్మోస్ట్ వాడారు ప్రతి బిల్డింగ్కి కూడా. ఏ బిల్డింగ్ అయినా కూడా చాలా మనం ఒక అధునాతనమైనటువంటి టెక్నాలజీగా చెప్పాలి. గత 2014 నుంచి 19 వరకు జరిగిన అన్ని కన్స్ట్రక్షన్స్ కూడా ఇదే టెక్నాలజీతో, అంటే ఒక రకంగా చెప్పాలంటే కాంక్రీట్ వాల్స్ని నిర్మించారు ప్రతి చోట కూడా. ఇవి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చాలా పకడ్బందీగా క్వాలిటీతోనే నిర్మాణాలన్నీ కూడా జరిగాయి.
అవును.
అయితే వాటిని వదిలేయడం వల్ల ఇప్పుడు నీటిలో దాదాపు 5 years ఆ ఫౌండేషన్ ఉండిపోయింది, రాఫ్ట్ ఫౌండేషన్. అయినా ఉన్నా కూడా వాటర్లో ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇబ్బంది అసలు ఏమి వచ్చే పరిస్థితి లేదు. తిరిగి యాజ్గా దీన్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళొచ్చు. నాకు ఉన్నటువంటి అవగాహన మేరకు కొంతమంది ఎక్స్పర్ట్స్, ఇంజనీర్స్ వాళ్ళు కూడా చెప్తున్న దాని ప్రకారం పెద్దగా ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న రిపేర్స్ చేసుకొని యాజ్ it ఈస్గా అక్కడే జరగవచ్చు అనేది ఒక అంచనాకైతే వస్తున్నారనేది ప్రాథమికంగా అయితే మనకి తెలుస్తుంది.
అంటే ఆ భవనాల్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు చిన్న చిన్న ఈ విధంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే ఇప్పుడు టాప్ ఫ్లోర్లు ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి, ఆల్మోస్ట్ పూర్తయ్యాయి.
అవును.
ఆ బిల్డింగ్స్ పైన మనకి ఖాళీగా కొన్ని పిల్లర్స్ కనిపిస్తున్నాయి.
అవును.
ఆ ఐరన్కి సంబంధించినటువంటి ఆ పిల్లర్స్ కన్స్ట్రక్షన్ పూర్తి కాకుండా ఓపెన్గా అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు ఐరన్ అంతా కూడా ఏం చేస్తారు, జనరల్గా మనం కన్స్ట్రక్షన్ చేయకుండా పక్కన పెట్టేస్తే గాలికి, ఎండకి, వానకి తుప్పు పట్టిపోతాయి.
అవును, ఖచ్చితంగా.
ఆ తుప్పు పట్టినా కూడా 5 ఏళ్ళు అయినా ఇబ్బంది లేదు, వాటి స్థానంలో తిరిగి మళ్ళీ వేరే స్టీల్ ఐరన్ ఏదన్నా వాడుకొని మళ్ళీ వెంటనే ఆల్టర్నేట్ ఏదైనా సెట్ చేసుకొని మళ్ళీ వేరే ఫ్లోర్స్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనేది ఒకవేళ కానీ ఎక్స్పర్ట్స్ కానీ ఇస్తే మాత్రం రిపోర్ట్ యాజ్ it ఈస్గా అక్కడే కంటిన్యూ అవుతాయి. లేదు ఇప్పటి వరకు ఉన్నటువంటి బిల్డింగ్ ఆ ఫ్లోర్స్ వరకే పెట్టి మళ్ళీ వేరే చోట మళ్ళీ మనం కొత్తగా ఇంకొన్ని భవనాలు ఇంకొన్ని ఫ్లోర్స్ కానీ చేసుకోవాలంటే అది వేరే కన్స్ట్రక్షన్ చేయొచ్చు. నాకు తెలిసి తిరిగి యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయొచ్చు అనేది నేను అనుకుంటున్నాను.
అంటే ఎన్ని రోజుల్లో నివేదిక వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
అది ఒక 10 రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఐఐటి ఎన్ఐటికి సంబంధించినటువంటి ఇంజనీర్స్ ఆల్మోస్ట్ ఒక కమిటీని కూడా ఫామ్ చేసింది సిఆర్డి. అలాగే ఈ 10 డేస్లో ఒక వెంటనే చాలా ఫాస్ట్గా ఉంది గవర్నమెంట్. ఎందుకంటే మనమైతే 80% పూర్తయింది, 90% పూర్తయింది అని చెప్తున్నాం. పూర్తయింది చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంది, గవర్నమెంట్ కూడా రెడీగా ఉంది.
ఎస్.
కానీ అక్కడ చేయొచ్చా, ఇమీడియట్గా చేయొచ్చా, లేదన్నా ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ లాంటివి చేసి అక్కడ మళ్ళీ యాజ్ టీజ్గా కంటిన్యూ చేయొచ్చు అనేది ఎక్స్పర్ట్స్ ఇస్తేనే కానీ దాన్ని ఎవరు కూడా ఏమి చెప్పలేనటువంటి పరిస్థితి. అయితే మరొక నిర్ణయం అయితే మాత్రం వెంటనే తీసుకుంది. ఎవరైతే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి గతంలో గవర్నమెంట్ ప్లాట్స్ ఇచ్చింది. ఆ ప్లాట్స్లో కూడా అప్పట్లో కొన్ని బేసిక్గా అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల కోసం వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, పవర్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలనేది ఆల్మోస్ట్ జరిగింది. ఆల్మోస్ట్ 50-60% కొన్ని చోట్ల కంప్లీట్ అయిపోయినాయి. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటిని అన్నింటిని కూడా పక్కన పెట్టేయడం, ఆ పైపుల్ని కొన్ని చోట్ల ధ్వంసం అవ్వడం, డ్యామేజ్ అవ్వడం, కొన్ని చోట్ల అంతే పోల్స్ అన్నీ కూడా విరగొట్టడం, కొన్ని చోట్ల ఎక్కడున్నా అక్కడే వదిలేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో వాటిని చాలా ఫాస్ట్గా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మన ఈ ముళ్ళ పొదలు ఆ కంపులు ఉన్నాయి చూసారా, కర్ర చెట్లు అవన్నీ అంటారు చూసారా, వాటన్నిటిని కూడా ఆల్మోస్ట్ క్లియర్ చేసేస్తున్నారు.
అవును అవును.
జంగిల్ క్లియరెన్స్ అంతా అయిపోతుంది. వాటి స్థానంలో వెంటనే రోడ్స్ రాబోతున్నాయి.
ఎస్, అంటే చంద్రబాబు గారు ఏదైతే అమరావతిని ఎంత డెవలప్ చేయాలి అని అనుకున్నారో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతే స్పీడ్గా డెవలప్ చేస్తున్నట్టుగా కూడా మనం రోజు కథనాలు అయితే చూస్తున్నాం. అదే రేంజ్లో కూడా తొందరగా అమరావతి కూడా డెవలప్ అయ్యే పరిస్థితులు అయితే మనకి కళ్ళ ముందరే కనిపిస్తున్నాయి అనుకోవచ్చు. ఎస్, అఫ్ కోర్స్ ఇంకా నిపుణుల కమిటీ కూడా ఏ విధంగా నివేదిక ఇస్తుందని కూడా చూడాల్సిన.
ఎస్,
Thank you so much Vijay గారు.
రైట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.